శ్రీశైలం డ్యామ్ గేట్లు ఎత్తివేయడంతో భారీగా వరద పెరుగుతుంది. ఎనభై వేల క్యూసెక్ల నీటిని సాగర్కు విడుదల చేస్తున్నారు. మొత్తం మీదుగా నాలుగు గేట్ల ద్వారా నీటిని విడుదల చేస్తున్నారు. ఒకదాని తర్వాత మరొక గేట్ను ఎత్తివేస్తూ నీటిని విడుదల చేస్తున్నారు అధికారులు. ఇన్ఫ్లో వచ్చేసి నాలుగు లక్షల అరవై ఏడు వేల రెండు వందల పది క్యూసెక్లుగా ఉంది. శ్రీశైలం డ్యామ్ గేట్లు ఎత్తేయడంతో భారీగా వరద పెరుగుతుంది. ఎనభై వేల క్యూసెక్ల నీటిని సాగర్కు విడుదల చేస్తున్నారు. మొత్తంగా నాలుగు గేట్ల ద్వారా నీటిని విడుదల చేస్తున్నారు. ఒకదాని తర్వాత మరొక గేటును ఎత్తివేస్తూ నీటిని విడుదల చేస్తున్నారు అధికారులు. ఇన్ఫ్లో వచ్చేసి నాలుగు లక్షల అరవై ఏడు వేల రెండు వందల పది క్యూసెక్లుగా ఉంది. ప్రాజెక్టులు పూర్తి స్థాయి నీటి నిల్వ రెండు వందల పదిహేను టీఎంసీలు కాగా ప్రస్తుత నీటి నిల్వ నూట ఎనిమిది టీఎంసీలుగా ఉంది. ఎగువ నుంచి వస్తున్న వరదతో ప్రాజెక్టు నిండు కుండలా మారింది. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్, చెప్పండి.
వరలక్ష్మి, తెలుగు రాష్ట్రాల్లో కృష్ణమ్మ పరవలు తొక్కుతుందని చెప్పొచ్చు. తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి దూరాల దూరాల కావచ్చు, శ్రీశైలం, అదేవిధంగా నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు ఆ వరద పోటెత్తుతున్నటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. గంట గంటకు మాత్రం కృష్ణమ్మ పరవలు తొక్కుతున్నటువంటి నేపథ్యంలో ఇటు నాగార్జున సాగర్, అదేవిధంగా దూరాల, శ్రీశైలం ప్రాజెక్టులు మొత్తం కూడా నీటి నిండు కుండను తలపించినటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. ఇప్పటికే శ్రీశైలం ప్రాజెక్టుకు దాదాపు నాలుగు లక్షలకు పైగా ఇంట్లో వస్తుంది. గంట గంటకు ఇంట్లో పెరుగుతున్నటువంటి నేపథ్యంలో శ్రీశైలం సంబంధించిన డ్యామ్ అధికారులు అలర్ట్ అయ్యారు. ఇప్పటికే ఆ మూడు గేట్లు ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. అంటే Srisailam Project ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై ఐదు ఎనభై ఐదు అడుగులకు గాను ప్రస్తుతం అయితే ఎనిమిది వందల అంటే పూర్తి స్థాయి నీటి మట్టానికి చేరువైంది. దీంతో కృష్ణా అంటే శ్రీశైలం డ్యామ్ డ్యామ్ నుంచి కిందికి దిగువకు మూడు గేట్ ప్రస్తుతం అయితే మూడు గేట్లు ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తా ఉన్నారు. ఈ నేపథ్యంలో నాగార్జున సాగర్ ప్రాజెక్టు సంబంధించిన డ్యామ్ అధికారులు అలర్ట్ అయ్యారు. నాగార్జున సాగర్ కు కూడా భారీగా ఇంట్లో వస్తున్నటువంటి పరిస్థితి ఉన్న నేపథ్యంలో ఆ అక్కడ ఉన్నటువంటి డ్యామ్ అధికారులు అలర్ట్ అయ్యారు. మరోవైపు శ్రీశైలం ఘాట్ రోడ్ లో కూడా భారీగా ట్రాఫిక్ జామ్ అయినటువంటి పరిస్థితి అయితే ఇక్కడ కనబడతా ఉంది. ఎందుకంటే కృష్ణమ్మ పర్వాలను తిలకించేందుకు కూడా భారీగా టూరిస్టులు వచ్చినటువంటి పరిస్థితి అయితే ఇక్కడ కనబడతా ఉంది. ఇటు దోమలపెంట నుంచి దాదాపు ఈగలపెంట, అదేవిధంగా సున్నిపెంట వరకు కూడా ఘాట్ రోడ్ లో మొత్తం కూడా ట్రాఫిక్ జామ్ అయినటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. ఇప్పటికే మూడు గేట్లు ఎత్తి కూడా దిగువకు నీరు విడుదల చేస్తున్న నేపథ్యంలో కృష్ణమ్మ అందాలను చూసేందుకు కూడా భారీగా టూరిస్టులు వస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. ఘాట్ రోడ్ లో భారీగా ట్రాఫిక్ జామ్ అయితే అయిందని చెప్పొచ్చు. ఇప్పటివరకు ట్రాఫిక్ జామ్ ను అంటే ట్రాఫిక్ కంట్రోల్ చేసేందుకు ఇటు దోమలపెంట అంటే తెలంగాణ, అదేవిధంగా ఏపీ పోలీసులు అలర్ట్ అయ్యారు. ఎక్కడికక్కడ ట్రాఫిక్ లేకుండా ఇటు టూరిస్టులకు రవాణా సౌకర్యం ఎటువంటి ఇబ్బందులు లేకుండా చర్యలు అయితే చేపడతా ఉన్నారు. ప్రస్తుతం అయితే Srisailam Project సంబంధించి మూడు గేట్ల ఎత్తు కూడా దిగువకు నీటిని విడుదల చేస్తా ఉన్నారు. ఇదే ఇన్ఫ్లో కనుక పెరిగితే మాత్రం మరో నాలుగు ఐదు గేట్లు అయితే దిగువకు నీటి విడుదల చేసేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పొచ్చు. Srisailam Project సంబంధించి ఐదు ఆరు ఏడు మూడు గేట్లను ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తా ఉన్నారు. ప్రస్తుతం అయితే లోతట్టు ప్రాంతాలకు సంబంధించిన ప్రజలను మాత్రం అప్రమత్తం చేస్తా ఉన్నారు. ఈ కృష్ణా నది పరివాహకం అంటే గంట గంటకు వరద ఉధృతి పెరుగుతున్నటువంటి నేపథ్యంలో గేట్లు తెరిచేటువంటి నేపథ్యంలో ఇటు జాలర్లకు ఇప్పటికే ఆదేశాలు కూడా జారీ చేశారు. ఎవరు కూడా కృష్ణానదిలో చేపలకు వేటకు వెళ్ళొద్దని కూడా ఆదేశాలు జారీ చేశారు. అదేవిధంగా టూరిస్టులు కూడా కృష్ణానదికి సంబంధించి ఆ పరివాహక అంటే కృష్ణానది లోపలికి దిగకుండా కూడా ఇప్పటికే చర్యలు అయితే చేపడుతున్నటువంటి ఆ పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం అయితే ఈ మూడు గేట్లు అయితే దిగువకు నీటి విడుదల చేస్తా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కొద్దిసేపటి క్రితం ఆ మూడు గేట్లు ఎత్తారు. మరో నాలుగు ఐదు గేట్లు కూడా తెరిచి తెరుచుకునేటువంటి అవకాశాలు అవకాశాలు అయితే ఉందని చెప్పొచ్చు. అంటే పైనుంచి ఇటు కర్ణాటక, మహారాష్ట్రలో ఆ రాష్ట్రాల నుంచి భారీగా వరద వస్తున్నటువంటి నేపథ్యంలో పైనుంచి వచ్చేటువంటి వరదను అంచనా అంచనా వేసుకొని కూడా ఇటు నాగార్జున సాగర్ కావచ్చు, Srisailam Project సంబంధించిన డ్యామ్ అధికారులు అలర్ట్ అయ్యేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పొచ్చు. Varalakshmi.
Right Kiran, thank you. Srisailam dam గేట్లు ఎత్తేయడంతో భారీగా వరద పెరుగుతుంది. ఎనభై వేల క్యూసెక్ల నీటిని సాగర్కు విడుదల చేస్తున్నారు. మొత్తం మీదుగా నాలుగు గేట్ల ద్వారా నీటిని విడుదల చేస్తున్నారు. ఒకదాని తర్వాత మరొక గేట్లను ఎత్తివేస్తూ నీటిని విడుదల చేస్తున్నారు అధికారులు. ఇన్ఫ్లో వచ్చేసి నాలుగు లక్షల అరవై ఏడు వేల రెండు వందల పది క్యూసెక్లుగా ఉంది. ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి నిల్వ రెండు వందల పదిహేను టీఎంసీలు కాగా ప్రస్తుత నీటి నిల్వ నూట ఎనభై టీఎంసీలుగా ఉంది. ఎగువ నుంచి వస్తున్న వరదతో ప్రాజెక్టు నిండుకుండలా మారింది.
శ్రీశైలం డ్యామ్ గేట్లు ఎత్తేయడంతో భారీగా వరద పెరుగుతుంది. ఎనభై వేల క్యూసెక్ల నీటిని సాగర్కు విడుదల చేస్తున్నారు అధికారులు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్, చెప్పండి.
వరలక్ష్మి, ఇప్పటికే శ్రీశైలం ప్రాజెక్టుకు భారీగా వరద నీరు వస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. దాదాపు నాలుగు లక్షలకు పైగా ఇంట్లో వస్తా ఉంది. దీంతో మూడు గేట్లు ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తా ఉన్నారు. ప్రస్తుతం అయితే ఇదే ఇంట్లో కనుక పెరిగితే మాత్రం ఆ మరో నాలుగు ఐదు గేట్లు ఎత్తి దిగువకు నీటి విడుదల చేసే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పొచ్చు. అయితే రెండు రోజులుగా కూడా ఇప్పటికే ఆ కృష్ణా పరివాహక ప్రాంతానికి సంబంధించిన జాలర్లకు, అదేవిధంగా కృష్ణా పరివాహక ప్రాంత ప్రజలకు మొత్తం కూడా అప్రమత్తం అయితే చేస్తా ఉన్నారు. ఎందుకంటే వరద తీవ్ర స్థాయిలో పెరుగుతున్నటువంటి నేపథ్యంలో గంట గంటకు పై దిగువ ప్రాంతాల నుంచి వస్తున్నటువంటి భారీ వరద నేప నేపథ్యంలో కూడా ఇటు చుట్టుపక్కల ప్రాంతాలలో మొత్తం కూడా స్థానికంగా ఉన్నటువంటి కృష్ణానది పరివాహక ప్రాంతానికి సంబంధించిన ప్రజల మొత్తం కూడా అప్రమత్తం అయితే చేస్తా ఉన్నారు. మరోవైపు ఇటు Srisailam Project నుంచి దాదాపు ఎనభై వేలకు పైగా క్యూసెక్కుల ఇన్ఫ్లో అయితే పెరుగుతా ఉంది. అంటే గంట గంటకు ఇంకో ఇన్ఫ్లో పెరిగే అవకాశం ఉంది. మరోవైపు ఆ దాదాపు అంటే ఈ రాత్రి వరకు కూడా రెండు నుంచి మూడు లక్షలకు ఇన్ఫ్లో పెరిగే అవకాశాలు ఉన్నటువంటి నేపథ్యంలో నాగార్జున సాగర్ ప్రాజెక్టు సంబంధించినటువంటి ఆ అధికారులు కూడా అలర్ట్ అయినటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. ఇటు కృష్ణానది పరవళ్ళు తొక్కుతున్నటువంటి నేపథ్యంలో కృష్ణానది అంటే సాగర్ ఆయకట్టుకు సంబంధించిన రైతులైతే రైతుల ఆశల్లో కొంత ఆశలు చిగురించాయని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పటివరకు కూడా సాగర్ నుంచి వరద రాకపోవడం కూడా వరద రాకపోవడం పంటలు వేసుకొని పంటలు ఎండిపోడు ఎండిపోతున్నటువంటి పరిస్థితి ఉన్న నేపథ్యంలో తాజాగా ఇటు కృష్ణమ్మ పర్వలు తొక్కుతున్నటువంటి నేపథ్యంలో రైతుల్లో కొంత ఆశలు చిగురించాయని కూడా చెప్పొచ్చు. ఇప్పటికే Srisailam Project సంబంధించి నాలుగు లక్షలకు పైగా ఇన్ఫ్లో వస్తా ఉంది. అంటే గంట గంటకు ఇన్ఫ్లో పెరుగుతున్నటువంటి నేపథ్యంలో ఇంకా గేట్లు ఎత్తే మరిన్ని గేట్లు ఎత్తేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పొచ్చు. ప్రస్తుతం అయితే నాలుగు లక్షల యాభై వేలకు పైగా ఇన్ఫ్లో వస్తా ఉంది. ఆ పూర్తి స్థాయి నీటి మట్టం అంటే ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులకు గాను ఆ ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులకు కూడా చేరంటే పూర్తి స్థాయి నీటి మట్టానికి చేరువైనటువంటి నేపథ్యంలో అధికారులు ఆ మూడు ప్రస్తుతం అయితే మూడు గేట్లు ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తా ఉన్నారు. ఆ మరోవైపు అంటే కృష్ణమ్మ కరుణించిందని, కృష్ణమ్మ కనుకరించాలని కూడా పూజలు చేసినటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే అతిగా వరద వచ్చిన వరద వరద వచ్చినప్పటికీ కూడా ఆ ప్రాజెక్టులు కొంత ముంపు ఉన్న ముప్పు ఉన్నటువంటి నేపథ్యంలో కూడా కృష్ణమ్మ కరుణించాలి, అదేవిధంగా కృష్ణమ్మ కనుకరించిందని కూడా ప్రత్యేక పూజలు చేసినంత చేసిన అనంతరం కూడా ఇటు డ్యామ్ సంబంధించి మూడు గేట్లు ఎత్తి కూడా దిగువకు నీరు నీటిని విడుదల చేస్తా ఉన్నారు. ప్రస్తుతం అయితే నాలుగు లక్షల యాభై వేలకు పైగా ఇన్ఫ్లో వస్తా ఉంది. ఇంకా ఇన్ఫ్లో పెరుగు గంట గంటకు పెరుగుతున్నటువంటి నేపథ్యంలో మరిన్ని గేట్లు ఎత్తేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పొచ్చు. మరోవైపు కృష్ణమ్మ పరవళ్ళు, కృష్ణమ్మ అందాలను చూసేందుకు కూడా ఇటు పర్యాటకులు కూడా భారీగా వచ్చినటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. ఇటు తెలంగాణ ప్రాంతాలకు సంబంధించి దోమలపెంట నుంచి అది ఏపీ ప్రాంతానికి సంబంధించి సంబంధించి ఈగలపెంట, అదేవిధంగా పెంట వరకు కూడా భారీగా ట్రాఫిక్ జామ్ అయినటువంటి పరిస్థితి అయితే ఇక్కడ నెలకొందని చెప్పొచ్చు. దీంతో తెలంగాణ ఏపీ పోలీసులతో పోలీసులు అదేవిధంగా ఆ అటవీ శాఖ సంబంధించిన అధికారులతో పాటు ఇరిగేషన్ సంబంధించినటువంటి అధికారులు కూడా అలర్ట్ అయ్యారు. ఎక్కడ కృష్ణానది సంబంధించినటువంటి ఆ ప్రాంతంలోకి వెళ్లకుండా, జాలర్లు వెళ్లకుండా ప్రత్యేకమైనటువంటి చర్యలు అయితే చేపడతా ఉన్నారు. కృష్ణానది ప్రాజెక్టు వద్ద అంటే మన Srisailam Project అందాలను చూస్తూ కూడా ఇటు పర్యాటకులు తెగ ఎంజాయ్ చేసినటువంటి పరిస్థితి అయితే ఇక్కడ నెలకొందని చెప్పొచ్చు. ఆ ప్రస్తుతం అయితే నాలుగు లక్షలకు పైగా నాలుగు లక్షల యాభై వేలకు పైగా ఇన్ఫ్లో వస్తున్న నేపథ్యంలో ఇంకా గంట గంటకు ఇన్ఫ్లో అయితే పెరుగుతా ఉంది. ప్రస్తుతం అయితే డ్యామ్ సంబంధించి శ్రీశైలం కావచ్చు, ఇటు నాగార్జున సాగర్ సంబంధించిన డ్యామ్ అధికారులు అయితే అలర్ట్ అయినారు అలర్ట్ అయ్యారని కూడా చెప్పొచ్చు. Varalakshmi.
Right Kiran, thank you. Srisailam dam గేట్లు ఎత్తివేయడంతో భారీగా వరద పెరుగుతుంది. ఎనభై వేల క్యూసెక్ల నీటిని సాగర్కు విడుదల చేస్తున్నారు. మొత్తం మీదుగా నాలుగు గేట్ల ద్వారా నీటిని విడుదల చేస్తున్నారు. ఒకదాని తర్వాత మరొక గేటును ఎత్తివేస్తూ నీటిని విడుదల చేస్తున్నారు అధికారులు. ఇన్ఫ్లో వచ్చేసి నాలుగు లక్షల అరవై ఏడు వేల రెండు వందల పది క్యూసెక్లుగా ఉంది. ప్రాజెక్ట్ పూర్తి స్థాయి నీటి నిల్వ రెండు వందల పదిహేను టీఎంసీలు కాగా ప్రస్తుత నీటి నిల్వ నూట ఎనభై టీఎంసీలుగా ఉంది. ఎగువ నుంచి వస్తున్న వరదతో ప్రాజెక్టు నిండుకుండలా మారింది.
వరకు ఎనిమిది నెలల్లో వంద మీటర్ల కొత్త Road కూడా పడలేదు అధ్యక్ష.
ఇవి ఇప్పటివరకున్న bulletin updates. Keep watching iNews.
వ్యవస్థలు సరిగా లేక ప్రజలందరూ నానా ఇబ్బందులు పడుతూ కాలు బయట పెట్టలేని పరిస్థితి వర్షాకాలంలో అధ్యక్ష. కొన్ని నియోజకవర్గాలు కేటాయించిన నిధుల్లో కేవలము పది శాతం ఇచ్చిన మా ఇందూరు నగరం బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతుంది అధ్యక్ష. ఏదైతే